అసలు ఈ సింధూనది నీటి ఒప్పందం ఎంత గొప్పదంటే ప్రపంచంలో నెహ్రూ తప్ప ఇంకెవరూ ఇలాంటి ఒప్పందం చేయలేరు. భారతదేశంలో ఉన్న ఒక రాష్ట్రమే ఇంకొక రాష్ట్రానికి నీళ్లు ఇవ్వాలంటే నానా ఇబ్బందులు పెడుతుంటే నెహ్రూ గారు భారతదేశంలో పుట్టి డెబ్బై శాతం భారత్లో ప్రవే ప్రవహించి పాకిస్తాన్ ద్వారా సముద్రంలో కలిసే సింధూ నది మరియు దాని ఉపనదులైన జీలం, చీనాబ్, సట్లెజ్, రావి, బియాస్ అనే ఈ నదులలో సింధూ నదితో సహా జీలం, చీనాబ్ నదులలోని ఎనభై శాతం నీటి మీద పాకిస్తాన్కి హక్కు కల్పించారు. పైగా భారతదేశం ఈ నదులపైన ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలన్నా పాకిస్తాన్ అనుమతితోనే, ప్రపంచ బ్యాంకు పర్యవేక్షణలోనే చేయాలి. అసలు ఇలాంటి ఒప్పందం ప్రపంచంలో ఏ దేశము ఎవరితో చేసి ఉండరు. కానీ మన గొప్ప ప్రధాని నెహ్రూ భారత ప్రయోజనాలను తుంగలో తొక్కి పాకిస్తాన్కు ఈ ప్రయోజనాలు కల్పించారు. ఎందుకో ఆ దేవుడికే తెలియాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చాక సింధూ నది మీద ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు మొదలుపెట్టి కనీసం మన కోటా అయిన ఆ ఇరవై శాతం నీళ్ళైనా వాడుకోవడానికి శరవేగంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు. దీనికి పాకిస్తాన్ సింధూ నది ఒప్పందాన్ని చూపించి అడ్డుకోవాలని చూస్తుంది. ఒకప్పుడు సింధూ నదిపై నిర్మించే ప్రతి ప్రాజెక్టు పాకిస్తానీ ప్రతినిధులు చూసిన తరువాత కానీ నిర్మించేవాళ్ళు కాదు. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చాక ఆ పద్ధతి మార్చారు. మీకు ఇబ్బందిగా ఉంటే దిక్కున్న చోట చెప్పుకోండి అని ముఖం మీదే చెప్పేశారు. ఇప్పుడు ఏం చేయాలో తోచక చస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు.
అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మన దేశ ప్రధాని మన దేశం నష్టపోయే నిర్ణయం తీసుకొని అమలు చేయడం, పైగా ఎప్పుడైనా యుద్ధం వచ్చినప్పుడు ఈ ఒప్పందం రద్దు చేసుకోగల అవకాశం ఉండి కూడా ఇన్ని యుద్ధాల తరువాత కూడా సంవత్సరాల పాటు ఈ ఒప్పందాన్ని కొనసాగించారు. అసలు విదేశీయులు ఈ దేశాన్ని పాలించినప్పుడు కూడా ఇక్కడి ప్రజలకు ఇంత ద్రోహం చేయలేదు. కానీ ఒక్క కుటుంబం మనల్ని సర్వనాశనం చేసి పైగా మనతోనే గొప్ప నాయకులుగా కీర్తింపబడుతున్నారంటే మన భారతీయులలోనే ఏదో లోపం ఉందనుకుంటా. ఇప్పటికైనా ఈ నెహ్రూ కుటుంబం అనే క్యాన్సర్ నుండి బయటపడదామా? కాశ్మీర్ సమస్యపై ఉన్న ఈ సందేశాన్ని తెలుగులోకి అనువదిస్తాను. కాశ్మీర్ సమస్యకు పరిష్కారం. ఇది భారతీయ సైన్యంలోని ఒక కల్నల్ పంపిన సందేశం. నేను దీనిని అనువదించి పంపుతున్నాను. దయచేసి చదవండి మరియు సరైనదని భావిస్తే ముందుకు పంపండి. కాశ్మీర్కు వెళ్ళవద్దు, అమర్నాథ్ యాత్ర చేయవద్దు. నేను ఒక సైనికుడిని మరియు మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ అడుగుతున్నాను. మనం అందరం మూడు నాలుగు సంవత్సరాలు అమర్నాథ్ యాత్ర చేయటం ఆపేస్తే మనం చనిపోతామా? మన ఈ తీర్థయాత్ర కాశ్మీరీల జీవనోపాధికి ఆధారం. ఇదే కాశ్మీరులు మన భద్రతా దళాలపై అంటే B S F, N R P F, C R P F, I P S, I A S జవాన్లపై దాడి చేస్తారు, రాళ్ళు రువ్వుతారు మరియు భారతీయ సైన్యాన్ని వ్యతిరేకిస్తారు. వారు కాశ్మీర్లో మత పాఠశాలలు నిర్మించడానికి అనుమతించరు. కాశ్మీర్పై రెండు సంవత్సరాలు ఆర్థిక బహిష్కరణ విధించండి. ఆజాదీ ఉందని చెప్పుకునే యాసిన్ మాలిక్ మరియు గిలానీల గుడారాలు కూలిపోతాయి. అప్పుడు చూడండి పాకిస్తాన్ మరియు చైనా ఎంతకాలం మరియు ఎంతమంది కాశ్మీరీలకు నిధులు ఇస్తారో. కాశ్మీర్కు వెళ్ళవద్దు, బదులుగా సిమ్లాకు వెళ్ళండి, డార్జిలింగ్కు వెళ్ళండి, కేరళకు వెళ్ళండి, కన్యాకుమారికి వెళ్ళండి, ఊటీకి వెళ్ళండి, ఒడిశాకు వెళ్ళండి, ఉత్తరాఖండ్, గుజరాత్కు వెళ్ళండి. మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కానీ కాశ్మీర్కు వెళ్ళడం అంటే ఉగ్రవాదుల చేతులను బలపరిచినట్లే. ఎవరు ఏ కాశ్మీర్ ఎంపోరియం నుండి ఏమీ కొనవద్దు. దేశం యొక్క మంచి కోసం కేవలం రెండు సంవత్సరాలు ఇలా చేసి చూడండి. మొత్తం చిత్రం మారిపోతుంది. జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.